హాయ్ ఆర్జీవి గారు. హాయ్ అండి.
Hi hi.
So pushpa 2 movie రాబోతుంది కదా, ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
మామూలుగా ఉండదు pushpa 2 కోసం. సో పాన్ ఇండియాలో ఉన్న ఇండియా మొత్తమే కాదు ప్రపంచ దేశాలు మొత్తం కూడా వెయిట్ చేస్తున్నాయి అనమాట ఈ సినిమా కోసం అయితే. సో సాంగ్ ఒక్కొక్క సాంగ్ కూడా గూస్ బంప్స్ వస్తున్నాయి. సినిమా ఇంకా సినిమా ఎప్పుడని పోస్ట్ పోన్ అయినాయి అవడం వల్ల చాలా అంటే డిసప్పాయింట్ అవుతున్నాం చాలామంది కూడా. సో pushpa 2 ఎట్లా ఉండబోతుంది అనేది మనం ఊహించలేదన్నమాట. సో ఎందుకంటే ఫస్ట్ హాఫ్లో కూడా మనం చూసాం కదా చాలా ఎంత బాగుందనేది. సో allu arjun గారి యాక్టింగ్ కానివ్వండి, ఆయన అంటే కొత్త లుకింగ్స్ కానివ్వండి, అన్నీ కనిపిస్తున్నాయి. అలానే ఇప్పుడు పుష్ప 2లోకి పుష్ప 3 కూడా ఉందని టాక్ అయితే వినిపిస్తుంది అనమాట. ఇది ఎంతవరకు నిజమో అబద్ధం అయితే మనకైతే తెలీదు. కానీ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఇంకా కలెక్షన్స్ గురించి చెప్పవసరం లే. ఇంకా పాన్ ఇండియా స్టార్ గురించి కలెక్షన్స్ గురించి ఏం మాట్లాడతామండి. ఫస్ట్ డే ఫస్ట్ షోకే 5000 క్రోర్స్ అయితే పక్కా అయితే బ్లాక్ బస్టర్తో ముందుకు వెళ్తుందని నేనైతే ఖచ్చితంగా చెబుతున్నాను. పక్కా రాసి పెట్టుకోండి భయ్యా, 5000 క్రోర్స్ ఖచ్చితంగా అయితే ఫస్ట్ డే ఫస్ట్ ప్రీమియర్ షోకే పడిపోతుంది ఖచ్చితంగా చెప్తున్నా కదా. ఒకే రోజు దాదాపు 7000 థియేటర్లో అయితే సినిమా అయితే రిలీజ్ కాబోతుంది ప్రపంచవ్యాప్తంగా. 7000 థియేటర్లు అంటే మామూలుగా మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. మనకి తెలంగాణలోనే వచ్చి 1400 థియేటర్లు ఉన్నాయన్నమాట. 1400 థియేటర్లు, ఆంధ్రాలో 900 థియేటర్లు ఉన్నాయి. ఇట్లా 7000 థియేటర్ ఏమైంది? లైన్లో ఉండు, అయిపోయింది.
ఏమైపోయింది లైట్ ఇదా?
థియేటర్లో ఒక్కసారి కౌంటింగ్ చేసుకున్న ఇంతవరకు అన్ని థియేటర్లో రిలీజ్ అవ్వడం అనేది ఫస్ట్ సినిమా pushpa 2. ఇది ఏ స్టార్డమ్ హీరో వచ్చినా ఎవరు ఉండేది వాళ్ళకు ఉంటుంది. కానీ పుష్పని క్రాస్ చేయడం అనేది ఆ టైంలో వచ్చే సినిమాలు కానీ ఖచ్చితంగా అయితే ఎఫెక్ట్ పడుతుంది pushpa 2 వస్తే ఖచ్చితంగా అయితే నేను చెప్తున్నా.
సో పుష్ప 1లో సమంత చేసిన ఐటమ్ సాంగ్ ఇప్పుడు శ్రీలీల కదా, సో ఎలా ఉంటుంది?
శ్రీలీల అదే శ్రీలీల డ్యాన్స్ గురించి మామూలుగా ఉండదు. మాకు రచ్చో రచ్చసే రచ్చబ్బే అన్నట్టు ఉంటుంది అనమాట. కుర్రోళ్ళు అందరికీ థియేటర్లో కూర్చొని 70 mm స్క్రీన్ మీద చూస్తుంటే శ్రీలీలని అబ్బబ్బబ్బబ్బా ఎంత బాగుంది అసలు. మీరు మాట శ్రీలీల అంటేనే బాగుంది. ఇంకా తనను చూస్తుంటే అసలు మాకు ఇంకా మాటలు ఉండవు అనమాట. ఎందుకంటే శ్రీలీలకి ఫ్యాన్స్ ఉండరు, భక్తులే ఉంటారు అనమాట. ఆ రకంగా ఉంది అసలు.
అంటే అల్లు అర్జున్ని డామినేట్ చేస్తుంది అంటారా డ్యాన్స్ విషయంలో?
మన అల్లు అర్జున్ని డామినేట్ చేసే అంత ఇది లేదు. కానీ అంటే ఒక లేడీ, ఒక హీరోయిన్ ఉన్న తరహాలో ఉన్న ఆవిడ మనకి సో ఐటమ్ సాంగ్ చేయబోతుందంటే అది మామూలు విషయం కాదు. మనం చూసాం మహేష్ బాబు గారితో చేసినటువంటి సాంగ్ ఎట్లా ఉంది, ఆ కుర్చీని మడత పెట్టి ఇంకా వేరే లెవెల్లో ఉండబోతుంది అనమాట. చెబుతున్నాను కదా, ఖచ్చితంగా అయితే శ్రీలీల గురించి ఎంత చెప్పినా తక్కువే. అసలు నా గుండె కోసి శ్రీలీలకి ఇచ్చేస్తా అవసరం అయితే, అంత ఇష్టం నాకు, ప్రాణం అంత ఇష్టం.
ఓకే. వెయిటింగ్ మరి మూవీ కోసం? వెయిటింగ్ మూవీ?
వెయిటింగ్ అంటారు ఏంటండి అసలు, రాత్రి పగలు నా కళ్ళు చూడండి ఎలా అయిపోయాను, నిద్ర లేదు అసలు. pushpa 2 రోజుకి 10 టైమ్స్ చూస్తున్నాను ఒక్కొక్క సాంగ్ వచ్చి. నేను ఎప్పటికీ ఇంకో pushpa సాంగ్సే వింటున్నాను. అది thank.
Okay, thank you.